Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Lunch బాక్స్లో కానీ కోకోనట్ రైస్ చేస్తున్నాను. ఇందులో ఇంకా గ్రేవీ అదంతా ఏం చేయట్లేదు.
మీద కొంచెం ఒక అర గ్లాసు అన్నం కొంచెం
గ్లాస్ బియ్యానికి
1.5 వాటర్.
1.5 వాటర్.
ఇప్పుడు నేను 2 గ్లాసులు పోసాను కదా, 3 గ్లాసుల మీద కొంచెం పోస్తే సరిపోద్ది. అంటే వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే వాటి వాటర్ ఉంటుంది కాబట్టి పర్లేదులే, అది పోసుకో, నువ్వు కొలుసుకో.
పెద్ద గిన్నె తీసుకోవాల్సింది. కోకోనట్ రైస్ నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది. నెయ్యిలో హోల్ స్పైసెస్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఎక్కువ పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మన రైస్ ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టు మిల్క్ యాడ్ చేసుకోవాలి. కోకోనట్ మిల్క్ ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 cups coconut milk. First కోకోనట్ని grind చేస్తాం కదా, ముందుగా ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని థిక్గా మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఆ తర్వాత బియ్యం ఎంత ఉందో అంత సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా కోకోనట్ మిల్క్ సరిపోతాయి. లేదంటే కోకోనట్ మిల్క్ ఎక్కువైపోతాయి, మనకు అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. ఇవి ఫ్రీజ్ చేసుకుంటే కూడా అంత బాగోదు. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 3 whistles and 5 minutes సిమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా పొడి పొడిగా బాగా వస్తుంది.
నిన్నటి నుండి అదంతా క్లీన్ చేస్తున్నారు, కలుపు తీస్తున్నారు. దాన్ని కలుపు అంటారు.
కలుపు తీస్తున్నారు. అవును
అది కొడవలతో కలుపు తీస్తున్నారు అనమాట. అదంతా క్లీన్ చేస్తే మళ్ళీ చెట్లకి బలం కదా.
అవును, క్లీన్ చేస్తారు.
అప్పుడు ఇదంతా క్లీన్ చేస్తున్నారు.
మీరు వెళ్ళేవాళ్ళ అమ్మ పొలం పనులకి?
మేము వెళ్ళేవాళ్ళం కాదు, అంటే మా పొలం ఉండేది కదా. ఆ రోజు పెసరకాయ కోసేటప్పుడు, జొన్న కోసేటప్పుడు మేము వెళ్ళేవాళ్ళం. అంటే ఇద్దరికి కవులకి ఇచ్చేవాళ్ళం. చెరిసగం.
ఆగు, మన కబుర్లకి ఇప్పుడు మళ్ళీ <laughs> మొత్తం అయిపోద్ది. దీన్ని మూత చెప్పు.
మరి పెద్దమ్మ
జొన్న.
జొన్నలు, అదే జొన్నలు పెసలు ఇవి కోసేటప్పుడు మమ్మల్ని పిలిచేవాళ్ళు. అంటే మాకు వాళ్ళకి చెరిసగం అనమాట, 50-50.
ఆహా, అంటే ఏంటి డబ్బులా లేకపోతే?
అంటే ధాన్యమే ధాన్యమే అప్పుడు అలా అలా ఇచ్చేవాళ్ళు అనమాట.
ఆహా, ఓ
ఇంకప్పుడు మేమేం చేసేవాళ్ళం అంటే వెళ్ళేదాన్ని మన కింద మరి వెళ్ళాలి కదా.
అవును.
తాతయ్య ఉండేవాడు కాదు. ఊరు వెళ్ళే టైంకి లేరనుకో, ఎక్కడికన్నా వెళ్ళారనుకో, అప్పుడు నేనే వెళ్ళేదాన్ని. ఇక ఇక చేసే తనేం చేయదు, ఎప్పుడు తలనొప్పి తలనొప్పి అని ఆ బల్ల మీద ఒక బల్ల ఉండేది, ఆ బల్ల మీద పడుకునేది. ఇంకప్పుడు నేను వెళ్ళేదాన్ని. నేను కూడా అన్నం క్యారియర్లో పెట్టుకొని నేను కూడా వెళ్ళేదాన్ని. చేస్తా ఉంటే అట్లా బండెక్కి వెళ్ళేదాన్ని నేను కూడా. వాళ్ళు చేసేవాళ్ళు బండి ఉంటుంది కదా, వాళ్ళు వెళ్తా వెళ్తా నన్ను కూడా ఎక్కించుకొని వెళ్ళేవాళ్ళు. అదంతా అయినాక నేను దగ్గర ఉండి వాళ్ళు ఎంత చెరిసగం వస్తాయి కదా, మరి వాళ్ళు ఎక్కువ తీసుకున్నారో తక్కువ తీసుకున్నారో అవన్నీ చూసుకొని అప్పుడే కొలిసి ఇచ్చేసేవాళ్ళు ఎవరి వాళ్ళకి.
ఆహా,
అట్లా తీసుకొని ఇంకొచ్చేసేదాన్ని. ఆ బండి మీద వేసేవాళ్ళు, ఇన్నని కొలత అని తెలిసింది కదా, ఇంకప్పుడు మీకు ఇన్ని వచ్చిందని చెప్తే వాళ్ళ దగ్గర నుంచి ఇంకా అమ్మేటి మనం ఉంచుకోవటం ఏం చేసుకుంటాం అలా.
అదేలే.
నలుగురిని పెట్టి మేము ఆరుగురు ఐదుగురు అని చెప్పినా ఏం లెక్కలేదు ఇక.
కలుపుకు మాత్రము మీరు వెళ్ళేవాళ్ళు కాదు.
మేము వెళ్ళేవాళ్ళం కాదు. ధాన్యం వచ్చేటంటే మరి మనకు కూడా ఉంటుంది కదా, అందుకని.
అవును.
కనుక
సిద్ధుకి లంచ్ ప్యాక్ చేసే పని లేదు. ఇంకా మళ్ళీ తను 10th క్లాస్కి వచ్చిన తర్వాతే లంచ్ ప్యాక్ చేసేది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం హాఫ్ డే స్కూల్స్ ఆఫ్టర్నూన్ నుంచి మొదలవుతున్నాయి, లేదంటే ప్రిపరేషన్ హాలిడేస్ ఉంటున్నాయి అన్నమాట. మొన్న షార్ట్ పోస్ట్ చేసినప్పుడు ఆ ఈనో బాటిల్లో ఏముంది అని అడిగారు. క్యూకంబర్స్ ప్యాక్ చేశాను కదా, దాని మీద స్ప్రింకిల్ చేసుకోవాలి అని కొద్దిగా చాట్ మసాలా, జీరా పౌడర్, ఉప్పు, కారం అవన్నీ మిక్స్ చేసేసి పెట్టాను. కావాల్సినంత స్ప్రింకిల్ చేసుకొని మిగతాది ఇంటికి తెచ్చేసేయచ్చు. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇలా కుకుంబర్స్ లేకపోతే ఏదైనా క్యారెట్స్ అలాంటివి పెట్టినప్పుడు ఇదే బాటిల్ ఇచ్చి పంపించేసేయచ్చు. మరీ ఎక్కువ ప్రిపేర్ చేయాలా, జస్ట్ కొద్దిగా కలిపేసి ఇచ్చాను. తనకి లంచ్ ప్యాక్ చేసి ఇచ్చిన తర్వాత నేనేమో వాకింగ్కి వెళ్ళిపోయా. అసలు అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత వాకింగ్ మిస్ చేయట్లేదండి. ఎందుకంటే ఇంట్లో కుకింగ్ పని ఒక్కటే తప్పింది నాకు. మామూలుగా క్లీనింగ్ అదంతా నేనే చేసుకుంటాను. సో అది బ్యాలెన్స్ చేద్దాము అని రెండో పూట కూడా వాకింగ్ స్టార్ట్ చేసా. కాకపోతే కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి బాగా. సో అతివృష్టి అనావృష్టి అన్నట్టు టూ మచ్గా చేస్తే కూడా ఏది సెట్ కాదు. అందుకని చక్కగా ఒక పూట అయితే వాకింగ్ అస్సలు మిస్ కాకుండా వెళ్దాము అని చెప్పి మార్నింగ్ టైం వాకింగ్కి వెళ్తున్నాను. అమ్మ వాళ్ళకి కొన్ని ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వచ్చాను. నేను వచ్చేసరికి వాళ్ళు ట్రైన్లో కానీ చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నారు. దీని మీద కాదు మా చపాతీ చేసేది, అయర్న్ ప్యాన్.
ఏమో నాకు వాడు అది ఇచ్చాడు.
సర్లే, అయర్న్ ప్యాన్ మీద.
నేను అడిగాను, అడిగితే నాకు వాడికి తీసి ఇచ్చాడు. నాకేం కనపడవు ఇక్కడ వస్తువులు, నువ్వేమో తీసి పెట్టవు.
సరేలే, వెతుక్కోవాలి లేకపోతే ఫోన్ చేయాలి.
నా వల్ల కాదమ్మా, అంతే.
మీకు పని అయిపోవాలిగా ఫాస్ట్గా.
నీలా చేయాలంటే మేము ఇక్కడ చేస్తాము.
భలే ఉంటాయి చపాతీలు నువ్వు చేసేవి. అవును, మీరు తినే చపాతీలు చేస్తే అసలు ఇంక 2 రోజులు చాలు, ఇంకొక 2-3 కేజీలు పెరగడానికి. అయ్యో, లేయర్స్ చేసేటప్పుడు నేను లేను, అలా అయితే బాగుండేది. అసలు మెత్తగా మృదువుగా ఉంటాయి.
దాన్ని తిరగి నువ్వు ఎంతసేపుకి వస్తావని నేను నిన్ను పిలవాల. అది తిప్పు, తిరిగితే టైం అయిపోయింది, 10 అయిపోతుంది కదా.
అవును,
నాకు పని లేదు, రెడీ అవ్వాలిగా, బిఫోర్ ఉండాలి కదా. కొంచెం ఆయిల్
మన వ్యూవర్ ఒకరు అడిగారు, అమ్మ మాట మీరు వింటారా? చిన్నప్పుడు అమ్మ మాట వినేవాళ్ళ? ఎంత పర్సెంట్ వినేవాళ్ళు అని చెప్పి. నేను గనక మా మమ్మీ చెప్పిన మాట వినకపోతే ఏమి చేయదు, సాధిస్తుంది అనమాట. మామూలుగా సాధించదు. ఏదన్నా ఇంకా ఒకటి కొనుక్కోవద్దు అని అన్నప్పుడు నేను కొన్నాను అనుకోండి, ఇక అది వేసుకున్నా సరే, లేకపోతే దాన్ని చూసినప్పుడు అలా ఛీ అసలు పాడు, ఇది ఏమన్నా బాగుందా, ఇది ఎందుకు కొన్నా అవుతా దండగా చెప్పి అమ్మో సాధిస్తే చూసారా, ఆ సాధింపుకే ఉంటది. ఇంకా అసలు విరక్తి కలిగిపోద్ది జీవితం మీద. చెప్పు మా, ఎలా సాధిస్తావు నన్ను?
ఎందుకు నువ్వే చెప్పావుగా నేను ఎలా అది, ఇంకా నువ్వు ప్రత్యేకించి చెప్పడం ఎందుకు?
అస్సలు ఒక ఇప్పటికి నాకు ఇప్పుడు 40 కంప్లీట్ అయిపోయినా ఇప్పటికి నేను అమ్మ మాట వినాల్సిందే అనమాట.
అవును, నువ్వు చిన్నపిల్లవేగా మాకు.
అసలు Home డెకార్ అయితే చిన్నప్పుడు ఎలా ఉండేదంటే, చిన్నప్పుడు కాదులేండి, కొంచెం పెద్ద అయిన తర్వాత ఏదైనా షాపింగ్ నుంచి తెచ్చానంటే మా డాడీకి అసలు ఇష్టం ఉండదు షాపింగ్. నేనేం చేసేదాన్ని, బ్యాగ్స్ అన్నీ కూడా బయట కార్ పక్కన పెట్టేసేదాన్ని. మా డాడీ ఎప్పుడన్నా లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అప్పుడు వెళ్ళి <laughs> లోపల తీసుకెళ్ళి ఇంకా నా రూమ్లో పెట్టేసుకునేదాన్ని అనమాట. అట్లా ఉండేది. అమ్మోళ్ళు కూడా ఏమైనా తక్కువ ఏంటి, మా డాడీ వాళ్ళ Telugu సినిమాకి వెళ్ళాలా అంతే మరి మనం కూడా. అవును, నేను ఫ్రెష్ అవ్వాలి, మళ్ళీ లేట్ అయిపోతాను ట్రైన్కి.
అదే వెళ్ళు, నేను కాల్ చేసి స్నానం చేసి అయిపోయింది.
వెళ్తా వెళ్తా ఈ రెండు కాలుస్తున్నాను కదా, నువ్వు చెయ్యి, నువ్వు ఈ లోపల చేసేస్తే.
అది ఆయిల్ వేసేదానికి అది తిప్పి ఆయిల్ మాకు మళ్ళా
ఓహో మర్చిపోయాను, మీరు తక్కువ ఆయిల్ వేసారు. వీళ్ళు ఆయిల్ అయితే లీటర్ లీటర్లే, అసలు ఏవి కాంప్రమైజ్ అయ్యే పనే లేదు. చక్కగా టాబ్లెట్లు వేసుకుంటారు, పని చేసుకుంటారు, ఇంత ఇంత ఆయిల్ తింటారు, మళ్ళీ ఫుడ్ తక్కువే, ఫుడ్ పెద్ద ఏమి ఉండదు, రెండు పూట్ల తింటారు, మంచి డైట్ ఫాలో అవుతారు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అంత బ్యాలెన్స్డ్ అనమాట.
మాకు ఇప్పుడు 70 ఏళ్ళు వచ్చినాయి. 70 ఏళ్ళు వచ్చినాయా?
76 ఏళ్ళు పెద్దమ్మకు చెప్తుంది ఇప్పుడే, అందుకుంది అక్కడ నుండి.
మరి ఇప్పుడు కూడా మేము మా పని మేము చేసుకుంటున్నామా?
మా పని మేము చేసుకుంటాం. 5ంటికి లేచి చేసుకుంటా నేను.
మీకు చేసి పెడుతున్నామా? మీరు
వచ్చేసింది మీ ఫ్రెండ్ వచ్చేసింది, అదిగో 5ంటికి లేచి చేసుకుంటానని చెప్తుంది. అమ్మ నువ్వంటే కామ్ అంట, మా అమ్మ ఏమో బాగా యాక్టివ్ అంట.
లేదు.
యాక్చువల్లీ మా మమ్మీ అయితే చాలా బాగా మాట్లాడుతుంది అనమాట. పెద్దమ్మ ఏమో you know she more like ఎట్లా అంటే పార్టీ పర్సన్ లాగా అనమాట. బాగా అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటారు చూసారా, తను మాట్లాడుతుంటే తన వాయిస్ కి తన వే ఆఫ్ టాకింగ్ కి అందరు బాగా అట్రాక్ట్ అయ్యి నవ్వుతూ ఉంటారు అట్లాగా. బట్ అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు ఏంటంటే లైక్ చాలా బాగా మాట్లాడతారు పెద్దమ్మలాగే. You know they are calm, అంటే మోర్ లైక్ క్రౌడ్లో ఎక్కువ మాట్లాడటం అట్లా ఉండదు. వాళ్ళు మామూలుగా మన గ్రూప్ లాగా కూర్చుంటాం కదా, చిన్న గ్రూప్, ఇప్పుడు మేము లేకపోతే మా ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళతో మాత్రం చాలా బాగా మాట్లాడతారు. అసలు చెప్పాలంటే నేను యుఎస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్కి ఇంకా చాలా మందికి పెళ్ళిళ్ళు అవ్వలేదు. వాళ్ళందరూ అయితే మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు. చాలా మంది యాక్చువల్లీ యుఎస్ నుంచి కాల్ చేసి కూడా గంటలు గంటలు మాట్లాడేవాళ్ళు అమ్మతోటి.
తర్వాత మా ఫ్రెండ్స్కి పెళ్లి కాలేదన్నా కదా, వాళ్ళైతే అప్పుడప్పుడు అమ్మ కోసం ఇంటికి కూడా వచ్చేవాళ్ళు. సల్మా, దీప్తి వాళ్ళు వచ్చేవాళ్ళు కదా. మా మమ్మీ మాత్రం బాగా మాట్లాడుతుంది, కామేం కాదు, కనిపిస్తుంది అలా అంతే. ఇప్పుడు నేనున్నా అనుకోండి, నన్ను వీడియోస్లో కామ్ అనుకుంటారు కదా మీరు. బయట వేరేలా ఉంటుంది, అంటే లైక్ మా కజిన్స్తో అమ్మోళ్ళతోటి. సో సేమ్ అమ్మ కూడా అంతే. పెద్దమ్మ అనుకోండి ఇంకా అసలు ఏంటంటే ఒక లైక్ you know చక్కగా బాగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. ఎవరితో అయినా కలిసిపోతుంది. అసలు నాకు చెప్పడం కూడా రావట్లేదు. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది పెద్దమ్మ మాత్రం, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అలా కొత్త పాత ఉండదు, నువ్వు నేను ఉండదు, ఎవరితో అయినా సరే అసలు నా అనుకుని మాట్లాడేస్తుంది.
విజయవాడ అండ్ గుంటూరులో ఫంక్షన్స్ ఉన్నాయి, అవి చూసుకోవడానికని వెళ్తున్నారు. మధ్యాహ్నం పినాకిని ఎక్కించడానికని స్టేషన్కి వెళ్ళాను. డిన్నర్ కోసం అని చెప్పి చపాతీస్ అవి ప్యాక్ చేసుకున్నారు. ట్రైన్లో అయితే కాఫీ టీలు అలాంటివి వీళ్ళు కొనుక్కోవడానికి ఇష్టపడరు. నేనైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను ట్రైన్ జర్నీ, ఫుడ్ అంతా కూడా. ఇదంతా కూడా నెక్స్ట్ డే. తప్పదు కదా, ఇంట్లో ఎవరు లేకపోయేసరికి హెల్ప్కి చచ్చినట్టు పొద్దున్నే లేవాలి. ఇష్టం ఉన్నా లేకపోయినా సరే లేవాల్సిందే. డైలీ వ్లాగ్ పోస్ట్ చేయాలా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాను. కానీ మీలో కొంతమందికి డైలీ వ్లాగ్స్ ఇష్టము, కొంతమందికి ఏమో Amma peddamma అండ్ ఫ్యామిలీని చూపిస్తూ ఉంటా కదా, ఆ వ్లాగ్స్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నా కిచెన్ అండ్ వ్లాగ్స్ చాలామందికి ఇష్టం ఉంటుంది, అందుకని వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు అని చెప్పి వ్లాగ్స్ కూడా పోస్ట్ చేద్దామని అనుకున్నా. I don't know for some reason year అయితే హెల్త్ చాలా అప్సెట్ అయిందనే చెప్పాలి. ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి సడన్గా ఏదో ఒకటి వచ్చేస్తుంది. యా, అన్ని టైమ్స్ ఒకేలాగా ఉండవండి మనకి ఏజ్ పెరిగే కొద్దీ, లేదా లైక్ సీజన్ని బట్టి కూడా, అప్పుడు చలిగా ఉందా బాగా ఎండలుగా ఉన్నాయా అనే దాన్ని బట్టి డెఫినెట్గా మన మీద ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. మొన్నటి వరకు బాగా జలుబు ఉంది, అది తగ్గలేదు. సరే ఏవోటి రెమెడీస్ ఫాలో అవుతూ ఉన్నాను. ఇంట్లో తమలపాకు మొక్క పెరుగుతుంది కదా, సరే ఒక 2 ఆకులు తీసుకొని ఇది ట్రై చేస్తున్నా. ఇందులో కొద్దిగా జింజర్ని గ్రేట్ చేసి వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది. తమలపాకు, జింజర్, ఇంక ఇందులో హనీ ఏది వేయట్లేదు, పెప్పర్ కూడా వేయట్లా. యాక్చువల్లీ ఈ రెసిపీ వచ్చేసరికి నేను చెన్నై వచ్చిన కొత్తల్లో మా ఇంటి ఎదురుగా ఒక అక్క ఉంటారు, తను రకరకాల కషాయాలు ప్రిపేర్ చేస్తారు. కోల్డ్కి ఇది చాలా మంచిది అని చెప్పారనమాట. అందుకని చెప్పి ఇది ట్రై చేస్తున్నా. తనైతే పెప్పర్ కూడా వేయమంటారు, కానీ మరీ టూ స్పైసీ అయిపోతే వడదెబ్బ కొడుతుంది, అంటే ఎండగా ఉంటుంది కదా, వేడి చేసేస్తుంది అని చెప్పి నేను పెప్పర్ యాడ్ చేయలేదు. ఇదైతే టేస్ట్ భలే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక డిఫరెంట్ డ్రింక్ తాగినట్టు అనిపిస్తుంది అనమాట. ప్రతిరోజు వామ కషాయం తాగి తాగి నాకు బోర్ కొట్టేసింది, అందుకని ఇవాళ ఇలా ట్రై చేశాను.
ఒకసారి ఆ సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో కదా. అమ్మ వాళ్ళని డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు బాగా వడదెబ్బ కొట్టినట్టుంది, ఫీవరిష్గా ఉంది అని చెప్పాను కదా. వెళ్ళటానికి 1 అవర్, రావటానికి 1 అవర్. సో అట్లా సన్లో ఎక్స్పోజ్ అవటం వలన కొంచెం ఎంతైనా ఫీవరిష్గా అనిపించింది. వేడి చేసిందేమో అని చెప్పి పెసరపప్పు కట్టు పెట్టుకుంటున్నాను. ఇది సమ్మర్ రెసిపీ అండి, చాలా మంచిదన్నమాట. ఎవరికన్నా బాగా హీట్ బాడీ ఉన్నా, వేడి చేసినా సరే, కొద్దిగా ఒంట్లో బాగాలేదు అన్నప్పుడు ఈ పెసరపప్పు కట్టు తింటూ ఉంటారు. ఇది తినడం వల్ల ఏంటంటే బాడీ కొద్దిగా కూల్ డౌన్ అవుతుంది అండ్ త్వరగా అరుగుతుంది కూడా. యూజువల్గా ములక్కాయ వేయను ఇందులో, కాకపోతే ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాము, ములక్కాయ వేస్తే ఎలా ఉంటుందా అని చెప్పి ములక్కాయ కూడా వేసాను, బాగుంది. టీ కూడా మరిగిపోయాయండి. చక్కగా ఫిల్టర్ చేసుకొని కొద్దిగా వామ్గా తాగాలి. ఏదైనా సరే లైక్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ తమలపాకు జింజర్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చాలామంది కషాయాల్లో హనీ కలుపుకొని తాగుతారు. యా, ఏదో ఎవరెవరు ఇష్టం వాళ్ళదండి, నాకైతే అలవాట్లేదు. సో అందుకని యాజ్ ఈస్గా తాగేస్తాను. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మిల్క్ అది ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, సో ఒకసారి నోట్ చేసేస్తున్నా అనమాట. మళ్ళీ ఒక వారం దాటింది అంటే అసలు గుర్తుండదు. ఆ వీక్లో ఆ వీక్ నోట్ చేసేసుకుంటేనే బెటర్. యాక్చువల్లీ డైలీ నోట్ చేసుకుంటే చాలా మంచిది. ఈ వ్లాగ్ అంతా కూడా షూట్ చేసింది ఫ్రైడే. 9 శుక్రవారాలు లలిత సహస్రనామ పారాయణం చేసుకుంటున్నాను కదా, 5th week complete చేసుకున్నా. నాతో పాటు మీరందరూ కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. కొంతమందిదేమో సెకండ్ వీక్ అయింది అని చెప్తున్నారు, కొంతమంది నాతో పాటే 5th week complete చేసుకున్నారు. సో బ్రేక్ పడినంత వరకు బాగానే ఉంటుంది, టక్టకా అయిపోతుందండి. మధ్యలో ఒక వారం మాత్రం, లేకపోతే 2 వారాలు ఖచ్చితంగా బ్రేక్ అయితే పడుతుంది. నెక్స్ట్ వీక్ నుండి మళ్ళీ యాజ్ యూజువల్ కంటిన్యూ చేసేయచ్చు. మార్నింగ్ ఎండ రాకముందే వాకింగ్కి వెళ్దాం అనుకున్నా కానీ యాజ్ యూజువల్ ఇంట్లో పని చేసుకుని వెళ్ళేసరికి కొద్దిగా లేట్ అయింది. ఇంటికి వచ్చేసరికి కొంచెం సిక్గా అనిపించింది అనమాట. ఫీవరిష్గా ఉంటే ఇంక వెంటనే స్నానం చేసేసి ఫస్ట్ పూజ కంప్లీట్ చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఫ్రైడే స్కిప్ అయింది అని అంటే నెక్స్ట్ వీక్ కోసం వెయిట్ చేయాలి. అండ్ మనకేంటంటే పోస్ట్పోన్ అయ్యే కన్నా ఆ వీక్ కంప్లీట్ చేసేసుకుంటే ఏదో ఒక విధంగా బెటర్ అనిపిస్తుంది కదా. మధ్యాహ్నం పూజ చేసుకొని భోజనం చేసేసి ఇంక బాగా పడుకున్నా అనమాట. ఫుల్గా రెస్ట్ తీసుకునేసరికి కొంచెం ఈవినింగ్కి బాగానే ఉంది. మా హస్బెండ్ ఏమో మూవీకి వెళ్దామని చెప్పి అన్నారు. యాక్చువల్గా మా హస్బెండ్ చావా మూవీకి వద్దని అన్నారు. మన సబ్స్క్రైబర్స్ చెప్పారనమాట, బాగుంది వెళ్ళండి అని. అయితే సిద్ధుకి హిస్టరీ తెలియాలి అని చెప్పి ఆ మూవీకి తీసుకువెళ్ళాము. బుక్స్లో ఎటు కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు కదా, సరే ఇలాంటివి కూడా చూపిస్తే తెలుస్తుంది అసలు ఏంటి అనేది అని తీసుకువెళ్ళాము. మదర్ టంగ్లో చూసే దారి వేరు అండ్ ఏదో ఇంగ్లీష్లోనో హిందీలోనో చూసే దారి వేరండి. ఇలాంటి మూవీస్ అన్నీ కూడా హార్ట్ టచింగ్గా మనం నిజంగా ఎమోషన్ ఫీల్ అవ్వాలి అని అంటే Telugu లో చూస్తే బాగుండేది అనిపించింది. Telugu లో మేబీ నెట్ఫ్లిక్స్లో వస్తుందేమో చూడాలి.
నేను వేసుకున్న dress Based brand BASED from Myntra. Shoes ఏమో West Side, watch Titan, bag Van Heusen. Already sling bag నేను చూపించాను, అది అమెజాన్లో పర్చేస్ చేసా. సో అంటే డీటెయిల్స్ అడుగుతారని ముందే చెప్తున్నా అండి. లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేయలేను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.